పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
నమస్తే, నేను మీ Janam tv శంకర్. ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపల్ కేంద్రంలో మనం ఉన్నాం, 10వ వార్డులో. గతంలో ఇక్కడ సిట్టింగ్ కౌన్సిలర్గా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భద్రాద్రి కొత్తగూడెం ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పోత్నకు ప్రమోద్ కుమార్ మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఈ భువనగిరి ప్రాంతంలో ఏం కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలవబోతుంది, మున్సిపల్ చైర్మన్ కైవసాన్ని ఎట్లా చేసుకోబోతున్నారు, ముఖ్యంగా తన సిట్టింగ్ 10వ స్థానంలో ఏం చేయబోతున్నారు ఒకసారి కనుక్కుందాం. అన్న నమస్కారం.
నమస్తే.
అన్న, ఇక్కడ మీరు గతంలో సిట్టింగ్గా ఉన్నారు, ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
Janam tv శంకరన్నకు మా భువనగిరి పట్టణ ప్రజల పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క జర్నలిజంలో పేదవాళ్ళకి ఎంతోమంది, మాలాంటి వాళ్ళకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నటువంటి జనం టీవీని అభినందిస్తూ, ముఖ్యంగా భువనగిరి పురపాలక సంఘంలో 35 వార్డు కౌన్సిలర్లు ఉన్నాయి. గతంలో 11 అధికారంలో లేనప్పుడే 11 కౌన్సిలర్ గెలిచినాం. ఈసారి 30 స్థానాలు కైవసం చేసుకొని ఖచ్చితంగా భువనగిరి మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండాను కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను.
అన్న, ఇక్కడ మీరు 10వ వార్డులో కౌన్సిలర్గా గతంలో ఉన్నారు కాబట్టి అభివృద్ధి ఏం చేసిర్రు, ఇంకేమైనా సమస్యలు మిగిలి ఉన్నాయా?
అనా భువనగిరి పురపాలక సంఘంలో హౌసింగ్ బోర్డులో ప్రధానమైనటువంటి దీర్ఘకాలిక సమస్య అండర్ గ్రౌండ్ సమస్య. అండర్ గ్రౌండ్ సమస్యతోటి మురుగు నీళ్లు ఇళ్లలో, పడక గదుల్లో, దేవాలయాల్లో, దేవుని గుడిలో మురుగు నీళ్ళు వస్తూ ఉంటే అలాంటి సమస్యను ఈసారి మేము 1,50,00,000 పెట్టి ప్రతి గల్లీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మురుగునీటి సమస్యను తీర్చి కుంభం అనిల్ కుమార్ నేతృత్వంలో మేము ప్రారంభించుకోవడం జరిగింది. అండర్ గ్రౌండ్ సమస్య దీర్ఘకాల సమస్య. దాంతోపాటు Sardar Patel park, TTD park, IMAX లైట్లు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లతో పాటు ప్రజలందరికీ ఈ యొక్క హౌసింగ్ బోర్డు కాలనీ ఒక మోడల్ కాలనీ చేయాలనుకున్నాం. సీసీ కెమెరాలలో ప్రజల భాగస్వామ్యం చేసుకొని ఎల్ఐసి వాళ్ళు 1000 రూపాయలు, ఎంఐజీ వాళ్ళు 2000 ఇచ్చి 6,25,000 రూపాయలతోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి చరిత్రలో ఏనాడు చేయనటువంటి అభివృద్ధిని గతంలో ఉన్న వాళ్ళు పాలకులు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏమాత్రం పట్టించుకొని హౌసింగ్ బోర్డును మేము అన్ని విధాల అభివృద్ధి చేసినాం. ఇప్పుడు మా మిత్రుడు చిన్ననాటి నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి ఒక పద్మశాలి బిడ్డను ఈ యొక్క బింగి నరేష్కు కాంగ్రెస్ పార్టీ పక్షాన అనిల్ కుమార్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం ఖచ్చితంగా భువనగిరిలో మొట్టమొదటి సీట్ ఏది గెలుస్తుందంటే 10వ వార్డు గెలిపించి ఖచ్చితంగా భువనగిరి మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండాను ఎగరేస్తామని తెలియజేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పాలనలో మా అందరి మీద కేసులు మా మీద అఘాయిత్యాలు చేసి మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య అడిగినా, బీటీ రోడ్లు అడిగినా, కళ్యాణ మండపాన్ని అభివృద్ధి చేయమన్నా, మాకు కంపౌండ్ వాళ్ళు కట్టేయాలని కమ్యూనిటీ వాళ్ళకు చెప్పినా, షెడ్లను నిర్మాణం చేయమన్నా, భువనగిరి పట్టణాన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో చేయమంటే కేవలం కొన్ని ప్రాంతాలు చేసి మేము నిలదీస్తే మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మా మీద ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వాళ్ళు పెట్టిన కేసులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. పోరాటం చేసినాం, ప్రజల పక్షం నిలవడం, భువనగిరి అభివృద్ధికి కృషి చేసి భువనగిరి కిలాపై 40 ఏళ్ళ చరిత్రలో గెలవనటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా 70 కోట్లతోటి 2 సంవత్సరాల్లో వివిధ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లతో పాటు ఈ యొక్క భువనగిరి మున్సిపాలిటీని టవర్లు హైటెన్షన్ వైర్ హౌసింగ్ బోర్డులో ఉంటే దాన్ని కూడా తొలగించిన సంగతి ఘనత మా కాంగ్రెస్ పార్టీకి దక్కిందని తెలియజేస్తున్నాను.
పోతున్న కన్నకు ధన్యవాదాలు. ఇప్పుడు మనకు ఇక్కడ 10వ వార్డులో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి నరేష్ మనతో ఉన్నారు. బింగి నరేష్, ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్కారం.
నమస్కారం అన్న.
మీరు ఏ ఎజెండా తోటి ఈ వార్డులో మీరు ఎన్నికల్లో ముందుకు పోతున్నారు?
హౌసింగ్ బోర్డు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు వెళ్తున్నాను. గత 40 ఏళ్ళ నుంచి కూడా హౌసింగ్ బోర్డు పట్టించుకున్న నాదులు లేడు. గత ముందుకు 10 ఏళ్ళ నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యే ఇదే వార్డుకు చెందిన వారైనా కూడా దీన్ని housing board under ground drainage వాళ్ళ ఇంటి ముందర కూడా పొంగి పొల్లుతున్నా కూడా చూసుకుంటూ కారెక్కి పోయేది కానీ ఏ రోజు పట్టించుకోలేదు. మా వార్డు మాజీ కౌన్సిలర్ పోతున్న ప్రమోద్ కుమార్ అన్న గారు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినాక 1,90,00,000 పెట్టి హౌసింగ్ బోర్డులో పడుతున్న ఇబ్బందిని మురికి అనిల్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో ఆ పని చేశాడు. ఇక్కడ ఓపెన్ జిమ్ కావచ్చు, పార్క్ కావచ్చు, ఇప్పుడున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో కూడా మీదున్న ప్యాచ్లు అవన్నీ కంప్లీట్ చేసి వార్డుని ఒక మోడల్ వార్డుగా తీర్చిదిద్దుతాం.
గతంలో ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు, అట్లాగే రేషన్ కార్డులు, పెన్షన్స్ ఇంకా ఏం రావాలి, ఇంకా మీరు ఎన్ని ఇవ్వాల్సినట్టు ఉంటుంది?
ఇల్లు లేని వాళ్ళకి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా 2 నెలల్లో కూడా వాళ్ళకి అందచేస్తామని.
చివరిసారిగా మీరు ఈ 10వ వార్డు ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు?
ఓటర్ మహాశయులకి నేను ఒకటే కోరుకుంటున్నాను. గత 39 ఏళ్ళుగా నేను హౌసింగ్ బోర్డు వాసిని. ప్రతి కడప ప్రతి ఒక్కరితో నేను ఆత్మీయ సంబంధాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా కూడా నేను అందరితోని మంచి కలవడిగా ఉంటాను. నాకు అవకాశం ఇస్తే ఈ హౌసింగ్ బోర్డుని మంచి డెవలప్మెంట్ చేస్తాను. నేను గెలిచిన రోజే నేను చెప్పిన ప్రకారంగా ఫ్రీ పెన్షన్ పెట్టాను. అదే రోజు నేను స్టార్ట్ చేస్తాను. ప్రతి ఆడపిల్ల పెళ్ళికి కూడా 25,000 ఇస్తాను. ఇప్పుడు అంతా రాబోయే రోజులంతా పెళ్ళిళ్ళ ముహూర్తాలు చాలా ఉన్నాయి. అది కూడా అదే రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తాను. మాట తప్పకుండా నేను వార్డులో ఉంటాను, ప్రతి క్షణం అందుబాటులో ఉంటాను. నేను నన్ను భారీ మెజార్టీతో ఈ నెల 11న జరిగే ఓట్లో నాకు భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకి ఓటేసి నన్ను దీవించాలని అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
ఇది 10వ వార్డు ప్రచార శైలి.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.